ఈ రోజు కొవ్వూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మా గిరిజనుల పట్ల శాసనసభలో గిరిజనులకు నివసించుటకు గృహములు ఆధార్ కార్డుల గురించి గిరిజనుల స్థితిగతులను తెలుసుకుని ఈ రోజు ప్రశ్నించడం చాలా గొప్ప విషయమని దీనికి మా నేషనల్ ట్రావెల్ ఫెడరేషన్ నెల్లూరు జిల్లా తరపున అధ్యక్షులు పిలుచెంచయ్య చైర్మన్ దాసరి పోలయ్య ప్రధాన కార్యదర్శి కోమరిగిరి దయాకర్ జిల్లా యువజన భాగ అధ్యక్షులు ఏకుల నాగార్జున ట్రెజరర్ లోక పి శ్రీను చాముండి జిల్లా అధ్యక్షులు చేవూరు పద్మ నెల్లూరు జిల్లా ఎన్టీఎఫ్ సభ్యులు మొత్తం ప్రశాంతి ఎమ్మెల్యేకి ధన్యవాదాలు తెలియజేయడం అయింది అందరికీ నమస్కారం నా పేరు కొమరిగిరి దయాకర్ నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా గిరిజన సంఘంలో పనిచేస్తూ ఉన్నా ఈరోజు మా పౌరు శాసనసభ్యురాలు మా ప్రశాంత్ అమ్మగారు అసెంబ్లీలో యానాదుల పట్ల యానాలు జరిగే అన్యాయాలకి యానాదులకి ఎటువంటి వాటికి గురవుతున్నారో విధంగా ఈరోజు అసెంబ్లీలో మాట్లాడడం సంతోషంగా ఉంది యానాదులుకి ఆధార్ కార్డు లేనందువలన అదేవిధంగా ఇల్లు లేనందువలన గిరిజనులు మా యానాదులు చాలా ఇబ్బంది పడుతున్నామని సగం కానీ ఈరోజు ఎమ్మెల్యే గారు చాలా అసెంబ్లీలో వాళ్ళ దృష్టికి తీసుకోవడం చాలా సంతోషకరంగా ఉంది అదేవిధంగా కోవూరు కొడ కొడవలూరు మండలం చంద్రశేఖరపురంలో ఏకలవ్ గురుకుల పాఠశాలలో గురించి కూడా మాట్లాడడం జరిగింది మేడం గారు మంచి ఆలోచన మా గిరిజనులు మా యానాదుల మీద చూపిస్తున్నట్టు అభిప్రాయం అభిమానం కూడా చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ప్రతి మండలంలో ఏకలవు గురుకుల పాఠశాల పెట్టగలిగితే ప్రతి ఏనాది బిడ్డ ఆ స్కూల్లో చదువుకున్న దానికి ముందడుగు వేస్తాము అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా ఆధార్ కార్డులు మెయిన్ ఆధార్ కార్డు లేదని వల్ల కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నాం అది మేడం మేడం కూడా మంచి ఆలోచన ఈరోజు కూడా ప్రత్యేక ఆధార్ కేంద్రం ఆధార్ కార్డులకి సంబంధించిన కేంద్రం ఏర్పరిచి మేడం కానీ చేయగలిగితే కూడా మా యానాదులు అందరూ ఆధార్ కార్డులు చేసుకొని కూడా గవర్నమెంట్ తరపున వచ్చేటి అయితేనేమి ఆర్ఎస్ డీ కార్డు గురించి అయితేనేమి అన్ని విధాలుగా కూడా మేము ఉపయోగించుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి మా ఎమ్మెల్యే ప్రశాంత్ అమ్మ గారు అలాగే మా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా మాకు నియోజకవర్గానికి ప్రశాంత్ అమ్మ గారు దొరకడం జిల్లాకి ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు దొరకడం కూడా మా యానాదులు చాలా అదృష్టం అదృష్టవంతం చేసుకున్న వాళ్ళుగా మేము భావిస్తున్నాము ఈ కోవిడ్ నియోజకవర్గంలో ఇరవై ఆరు వేల మంది గిరిజనులు ఉండగా కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరిని కూడా మేడం గారు ఇంటికి వెళ్ళినా కూడా చాలా దగ్గరగా ఇంట్లో వాళ్ళు ఎలా ఉంటారో అలాగా తీసుకోవడం జరుగుతూ ఉంది కాబట్టి మేడంకి మా యానాజాతి తరఫున మా తరఫున ప్రతి ఒక్కరూ కూడా మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం